Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
మన iDream ప్రేక్షకులు అందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరియు ఉగాది పండుగ ఎన్నో ఆశలతో, కొత్త కోరికలతో, భవిష్యత్తు మీద ఎంతో ఆశతో ముందుకు వెళ్తూ ఉంటారు. మీ అందరి కలలు కూడా నెరవేరాలి, మంచి స్థానానికి మీ అందరూ చేరుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఉగాది పండుగ అనగానే మనకు గుర్తొచ్చేది ముందు ఉగాది పచ్చడి. చక్కగా పొద్దున్నే లేచి మామిడి కొమ్మలు తెంపేసి మామిడికాయలు, వేప చిగురు అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటారు కదా. మన ట్రెడిషనల్ పద్ధతిలో అసలు ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి, ఆ షడ్రుచుల కలయిక ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుందో ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారి దగ్గర ఉన్నాము. ఆయుర్వేద వైద్యులు, వారితో మాట్లాడి ఉగాది పచ్చడి ప్రాముఖ్యత అలాగే ఉగాది పండుగ ప్రాముఖ్యతను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
సార్ ముందుగా మీకు ఉగాది పండుగ శుభాకాంక్షలు.
మీకు కూడా ఉగాది శుభాకాంక్షలమ్మా.
Thank you sir.
I dream ప్రేక్షకులకి, I dream స్టాఫ్కి కూడా ఉగాది శుభాకాంక్షలమ్మా.
Okay sir, thank you sir. అసలు ఉగాది పండుగ అనేది మన తెలుగు వారికి మొదటి పండుగగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం.
అవును,
న్యూ ఇయర్ అనేది అసలు మన పండుగ కాదు, ఉగాదితోనే మన పండుగలు స్టార్ట్ అవుతాయి అని చెప్పి.
అవునమ్మా.
ఈ ఉగాది పండుగ ప్రాముఖ్యత ఏంటి సార్ అసలు?
ప్రాముఖ్యత అంటే మనకి కొత్తగా మామిడి చిగురు, మామిడికాయ, వేపపూత అన్నీ వస్తాయమ్మా. అదేవిధంగా చింతపండు కూడా ఇప్పుడే వస్తుంది, కొత్తవి వస్తాయి కాబట్టి మన తెలుగు క్యాలెండర్ ప్రకారం కానీ మన ట్రెడిషన్ ప్రకారం అయితే కొత్త సంవత్సరం ఉగాదికే స్టార్ట్ అవుతుందమ్మా. దాన్ని యుగాది అంటారు. అందుకే ఉగాది కాకుండా యుగాది.
యుగాది
ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం యుగమే అన్నమాట మనకి. యోగిక్ లాంగ్వేజ్లో అయితే ఇంకా చాలా చాలా ఉంటాయమ్మా యుగం అంటే. దీంట్లో అయితే అందుకనే యుగాది అంటారమ్మా ఉగాదిని. కొత్త సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం కాబట్టి మన శరీరానికి కావాల్సిన షడ్రుచులు, ఆరు రసాలు అంటాం కదమ్మా. ఆ రసాలు అనేది బాడీకి చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
ఇన్బ్యాలెన్స్ ఏమన్నా ఉంటే అది బ్యాలెన్స్ చేయటం కోసం ఆరు రుచులతోటి మనకి తయారు చేసేది ఉగాది పచ్చడమ్మ.
ఓకే.
చేదు, వగరు, పులుపు, కారం, అదేవిధంగా ఉప్పు, తీపి, ఆరు రుచులమ్మ.
తీపి,
షడ్రుచులు అంటాం మనం. ఈ ఆరు కలిపితే చాలమ్మా. రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. అంటే ఎన్నో రకాల పళ్ళు కలిపి చెరుకు ముక్కలు వేసుకుని
అవును, ఫ్రూట్స్ కలుపుతూ ఉంటారు, శనగపప్పు కలుపుతూ ఉంటారు.
కొందరు కొబ్బరి వేస్తారు, కొబ్బరి వేస్తారు. అలాగా ఎవరి టేస్ట్కి వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నది వాళ్ళు వేసుకుంటూ ఉంటారు.
ఓకే.
కానీ ఆరు రుచులు ఉంటే సరిపోతాయి. ఆరు రుచుల తర్వాత మన ఇష్టం, మన టేస్ట్ కోసం ఎన్ని వేసుకున్నా. ఈ ఆరు తింటే మన బాడీలో ఉన్న ఈ షడ్రుచులు అంటే రసాలమ్మ మనకి.
ఒక్కొక్క రసం ఒక్కొక్క వర్క్ చేస్తున్నాడు బాడీలో.
హ్మ్.
ఆ రసం, ఆ రుచి నుంచి వచ్చే రసం అంటాం మనం.
ఓకే.
అందుకోసం ఏంటంటే దీన్ని మనం ఉగాది పచ్చడి అనేది వాటిని బ్యాలెన్స్ చేయడం కోసం మనం చేసుకున్నామా, దాన్ని తినడం వల్ల మన బాడీలో అన్ఈవెన్నెస్ అంటే బాడీలో బ్యాలెన్స్ ఏమైనా తక్కువ ఉంటే బ్యాలెన్స్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ ఇండైజెషన్ తగ్గిస్తుంది.
హ్మ్.
మనం వేప పువ్వు చేదుగా ఉంటుంది కదమ్మా, ఆ చేదు తినడం వల్ల పొట్టలో ఉన్న క్రిములు చనిపోతాయి.
హ్మ్. హ్మ్.
అనేక రకాల మెడిసినల్ వాల్యూస్ కూడా ఈ ఉగాది పచ్చడిలో ఉంటాయండి.
హ్మ్. ఓకే. ఎలాగైతే ఒక నార్మల్‌గా మన ఇంట్లో పెరట్లో దొరికే చెట్టుని ఇంకో కాంబినేషన్‌లో తీసుకున్నప్పుడు ఒక రోగం నయం చేసే శక్తి దానికి వస్తుందో, షడ్రుచుల కలయిక కూడా మన బాడీలో అలాంటి ఆహ్, ఈ వాత, పిత్త, కఫ దోషాలు అంటారు కదా సార్, దానికి రిలేటెడ్ ఏమైనా నయం చేస్తుందా?
అవును, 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 అదేనమ్మా. దానికన్నా ఇక్కడ షడ్రుచులనే మనం ఎక్కువ చెప్పుకోవచ్చమ్మా ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
అది
సార్, మరి ఉగాది పచ్చడి మా కోసం ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారా?
మీ అందరికీ తెలుసు కదమ్మా, మీ సహాయంతో నేను తప్పనిసరిగా చేద్దాం.
<laughs> అలాగే.
అలాగే ఫస్ట్ మనం వేప పూత తీసుకుందామమ్మా.
హ్మ్.
వేప చెట్టు పూత అనేది ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఈ మొగ్గలమ్మా అవి తీసుకోవచ్చమ్మా, అవి కూడా తీసుకోవచ్చు.
ఇవి చిన్న చిన్నవి ఇవి ఉన్నాయి కదా సార్, అవి కూడా తీసుకోవద్దా? ఆ! ఓకే. చిన్నప్పుడు మా నాయనమ్మ ఉగాది పచ్చడి చేసినప్పుడు కుండలు ఉండేవి కదా సార్, ఆ కుండల్లోకి కుండల్లో ఇలా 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 అనుకొని మొత్తం వేపాకు అవన్నీ పోయిన తర్వాత ఓన్లీ మామిడి ముక్కలే తినేవాళ్ళం.
అవునమ్మా, పిడతల్లో చేస్తా.
ఏది తీపిగా అనిపిస్తే అది.
అవునమ్మా,
సార్ కొంతమంది చెప్తుంటారు మనకి తినగానే ఓన్లీ పువ్వులే రావాలా సార్, కాడలు వద్దు?
ఓన్లీ పువ్వులమ్మా, కాడొస్తే చేదు ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే. మనం తినగానే నోట్లో ఏదైతే ఆ రుచి తగులుతుందో దానికి రిలేటెడ్గా మనకి సంవత్సరం అంతా ఉంటుంది అంటారు, అది నిజమేనా సార్?
అంటే ఎలా ఉంటుందంటేనమ్మా, మనిషి తీపి ఇష్టమైనవి తినటానికి చూస్తారు, ఇష్టం లేనివి ఒప్పుకోరు.
అవును.
అదేవిధంగా కష్టం సుఖం అన్నీ కూడా ఈక్వల్గా తీసుకోగలిగితే వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
చేదు అనేది ఏంటంటే కష్టం కోసం, తీపి అనేది ఆనందం కోసం.
హ్మ్. హ్మ్.
ఇలాగ ఒక్కొక్క రుచికి ఒక్కొక్క గుణం ఉంటుందమ్మా.
ఓకే.
అన్ని గుణాలని అన్నిటిని మనం ఈక్వల్గా ఎంజాయ్ చేసుకెళ్ళి చేసినప్పుడే జీవితాన్ని కూడా మనం చక్కగా అనుభవించగలమమ్మా.
హ్మ్. ఓకే.
వేసేయండి అమ్మా, సరిపోతుంది.
ఫస్ట్ మనం చేదే యాడ్ చేసుకుంటున్నాం మరి.
అవునమ్మా, తర్వాత వచ్చేవన్నీ మంచిగా జరగాలని అది.
<chuckles> <chuckles> ఓకే. ముందు కష్టాలన్నీ అనుభవించేస్తే తర్వాత హ్యాపీగా సుఖంగా ఉండొచ్చు.
అదే అదమ్మా.
<chuckles> ఓకే.
అలాగే నెక్స్ట్ చింతపండు అంటామమ్మా మనం.
హ్మ్.
ఇది చింతపండు ఉంది కదా, మనం ఇక్కడ గుజ్జు తీసి ఉంచుకున్నాము.
చింతపండు గుజ్జుగా. హ్మ్.
ఈ గుజ్జుని మనం సరిపడమ్మా, మన టేస్ట్కి సరిపడి ఎంత అనుకుంటే అంత.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ తీపికి మనం బెల్లం చూర్ణం అమ్మ పొడు, ఇది కూడా ఒక స్పూన్ వేసుకుందామండి.
హ్మ్. బెల్లం పొడి. హ్మ్. హ్మ్. ఒక స్పూను. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ సాల్ట్, సాల్ట్ రుచికి సరిపడి, ఎక్కువ కాకుండా.
హ్మ్. కొంచెం ఎక్కువ అవ్వకుండా.
అలాగే పెప్పర్ అమ్మ, కారం.
హ్మ్. హ్మ్.
ఓకేనండి. నెక్స్ట్ మామిడికాయ, పచ్చి మామిడికాయ. ఇప్పుడు మనకి సీజన్లో స్టార్ట్ అయ్యింది కాబట్టమ్మా ఈ పచ్చి మామిడికాయ మామిడికాయ ముక్కలు అనేది చాలా ఇంపార్టెంట్, తప్పనిసరిగా వేసుకుంటారు.
ఓకే. హ్మ్. ఓకే. నేను తీస్తాను హ్మ్.
అది కాకుండా చాలామంది ఇంకా మిగిలినవి వాళ్ళకి రకరకాల రుచులమ్మా, ఏ రుచులు కావాలంటే ఆ రుచులు వేసుకుని తీసుకోవచ్చు.
ఓకే.
ఈ పులుపు కూడా కొంతమంది తీపి మామిడికాయ వేసుకుంటారండమ్మా, కొంతమంది పుల్లడిది వేసుకుంటారు, ఎక్కువ పులుపు అయిపోయిందని కొందరు అంటారు, రకరకాలన్నమాట ఇవి మనకి.
హ్మ్. హ్మ్. పుల్లగా ఉన్నా సరే ఇప్పుడు ఇందులో స్వీట్‌నెస్ ఇదంతా ఉంది కాబట్టి బ్యాలెన్స్ అయిపోతుందేమో, ఎక్కువ పుల్లగా అనిపించకుండా.
అవునమ్మా, అంటే మనం చింతపండు గొజ్జు ఇవన్నీ వేసేది అందుకోసమేనండి.
హ్మ్.
మనం ఇప్పుడు అరటిపండు కూడా వేసుకుందాం ఇందులో.
హ్మ్.
ఇది కొంచెం డ్రైగా ఉంది కాబట్టి అరటిపండు కూడా వేసుకుంటే,
హ్మ్.
కొంతమంది ఇవన్నీ ఏం చేస్తారంటేనమ్మా మిక్సీలో కూడా కొట్టుకుంటారమ్మా లైట్గా, అంటే పె పెద్ద ముక్కలు లేకుండా.
హ్మ్. హ్మ్. కచ్చా పచ్చాగా వేసుకొని. హ్మ్.
అలాగే మీకు స్టమక్ కూడా క్లీన్ అవుతుందమ్మా దీనివల్ల.
హ్మ్.
మీకు అరటిపండు ఎంత కావాలో అంత వేసుకున్నామో దాన్ని మ్యాష్ చేసుకుంటే చక్కగా నలిపేసుకుంటే.
హ్మ్. ఓకే. గుజ్జుగా అనిపిస్తుంది తీ తీసుకునేటప్పుడు కూడా, వాటరీగా కాకుండా. పిల్లలు చాలామంది వేపాకు ఇవన్నీ వేప పూత తినడానికి ఇష్టపడరు కాబట్టి సలాడ్ లాగా చిన్న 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 పిల్లలకి ఇష్టపడిన వాళ్ళకి ఆహ్, ఈ బనానా ఇంకా ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు సార్.
అవునమ్మా,
చాలామంది ఇంకా యాడ్ చేస్తూ ఉంటారు యాపిల్ కానీ.
చాలా రకాల ఫ్రూట్స్ యాడ్ చేస్తారమ్మా.
హ్మ్.
అది వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టమ్మా.
హ్మ్. హ్మ్.
మనం ట్రెడిషనల్గా అయితే ఆరు రుచులు కావాలంటే ఆరు రకాలు యాడ్ చేసుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్. ఓకే.
ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు పొట్టలో క్రిములు చనిపోవడం, ఇది బాగా ఇష్టమైన వాళ్ళు ఎక్కువగా తినటం వల్ల ఏమంటుందంటే మలబద్ధకం ఉన్న వాళ్ళకి కూడా తగ్గిపోతుందమ్మా ఇది తీసుకుంటే, సెట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. సెట్ అయిపోతుంది మలబద్ధకం కూడా. ఓకే.
ఎందుకంటే వేప పోతుంది, అన్నీ ఉంటాయి, బాగా నవిలి తింటే కనుక చేదుగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన క్రిములన్నీ, పొట్టలో ఉన్న క్రిములన్నీ చనిపోయామ్మా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు
అంటే ట్రెడి న్యాచురల్‌గానే ఒక యాంటీ బ్యాక్టీరియల్ ఫంక్షన్ అనేది జరుగుతుంది కడుపులో.
అన్నీ జరుగుతాయి.
హ్మ్.
అందుకనే మనకి ఉగాది అంటే కొత్త సంవత్సరానికి అన్ని రుచులు, అన్ని మన యొక్క ఫీలింగ్స్ని కూడా ఇందులో కలిపి మనకి ఈ పచ్చడి కాంబినేషన్ అనేది తయారు చేశారండి.
ఓకే. హ్మ్. హ్మ్. <giggles> ఓకే.
తిని చూడండి అమ్మా.
ఇది ఫైనల్‌గా ఆంజనేయ రాజు రాజు గారు మన కోసం చేసిన ఉగాది పచ్చడి. ఆహ్, ఇష్టపడని వాళ్ళు అంటే పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం ఏదైనా ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. సార్ ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు సార్.
మీరు చెప్పాలమ్మా.
నేనే చెప్పనా? <laughs> ఫస్ట్ ఓకే. నాకు ఏ టేస్ట్ వస్తుందో చూద్దాం. మొన్న సార్ అన్ని రుచులు తెలుస్తున్నాయి. పులుపు తెలుస్తుంది,
ఓకేనమ్మా.
తీయదనం తెలుస్తుంది.
ఉమ్.
కొంచెం మిరియాల పౌడర్ వేశారు కదా, తగిలినప్పుడు కొంచెం ఘాటుగా అనిపిస్తుంది. సాల్ట్ వల్ల సాల్ట్ టేస్ట్ తెలుస్తుంది.
ఉమ్.
అంటే అన్నీ ఉంటాయంటారా ఈ సంవత్సరం నాకు?
అన్నీ ఉంటాయా?
అన్ని ఎమోషన్స్, సుఖం, దుఃఖం, కోపం అన్నీ ఒక మంచి ఫ్లేవర్గా కూడా అనిపిస్తుంది.
అంతే కదమ్మా, అన్నీ. ఉమ్.
చేదు తగులుతుంది, పర్టికులర్గా చేదు తెలుస్తుంది. ఉప్పు, కారం, తీపి, పులుపు అన్నీ కూడా చక్కగా తెలుస్తున్నాయి అలా నోట్లో పెట్టుకోగానే.
ఓకేనండి, ఓకేనండి.
చూసారు కదండి చక్కగా ఉగాది పచ్చడిని మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, అసలు ఉగాది పచ్చడి తయారు చేసుకోవడం వల్ల మనకి ఆ తినడం వల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, యాంటీ బ్యాక్టీరియల్ బ్యాక్టీరియా ఫంక్షన్స్ చేస్తుంది, ఎవరికైనా మలబద్ధక సమస్యలు కూడా పోతాయని డాక్టర్ గారు చెప్తున్నారు. ఈ ఉగాది సంవత్సరం మీ అందరి జీవితాల్లో ఎన్నో సంతోషాలు తీసుకురావాలని కోరుకుంటున్నాము.
I dream ప్రేక్షకులందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు అండి. నమస్కారం.